వైఎస్ఆర్సీపీ పార్టీలో సిగ్గు అనే పదం వాళ్ళకి అసలు లేనే లేదు. ఎన్నిసార్లు చెప్పినా అసలు ఆ ప్రజలు ఏమనుకుంటారు, మమ్మల్ని ఏమనుకుంటారు అనేటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా వాళ్ళు సోషల్ మీడియాలో మేము చెప్పింది ప్రజలు వింటున్నారు కావాలా, మేము మాట్లాడేది నిజమే అని మేము ప్రజలు నమ్మించగలుగుతామని అనుకుంటూ ఉంటారు. తాజాగా అందులో మన మంగళగిరి చెందినటువంటి కృష్ణవేణి పాలేరి పాలేటి సారీ పాలేరు కాదు పాలేటి పాలేరా పాలేటా సరే ఏదోలే సంథింగ్ నాకైతే తెలియదు, ప్రజెంట్ మర్చిపోయా నేను, పాలేరే అనుకుంటున్నా. సో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఊడిగం చేస్తున్న ఆమె కందుకూరు సంఘటనలో తెలుగుదేశం పార్టీకి అసలు సంబంధం లేకుండా కమ్మ సామాజికం చెందిన వ్యక్తి అందులో నిందితుడుగా ఉండటంతో మొత్తం వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మొత్తం దాని మీద యుద్ధం చేసి తప్పుల ప్రచారాన్ని ప్రజల్లో తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. అయితే ప్రజలందరూ కూడా అక్కడ క్లియర్గా అర్థమైపోయింది అది ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినటువంటి గొడవ అని. అయితే తాజాగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా బర్త్డే సందర్భంగా ఏదైతే అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి అక్కడ వైఎస్ఆర్సీపీ కార్యకర్త బాణసంచలు కాల్చి అవుట్లు చేస్తుంటే, బాబు ఇక్కడ కాదు కొంచెం దూరంగా వెళ్ళి వెళ్ళి మీరు అవుట్లు కాల్చుకోండి అని చెప్తే అతను ఆమె బాలింత స్త్రీ అని కూడా తెలియకుండా ఒళ్ళు మరిచి మరి వాడు గంజాయి తాగాడో మందు తాగాడో ఏం తాగాడో ఆ మహిళ మీద దాడి చేయడం జరిగింది. అయితే ఈ మహిళకి పాపం గతంలో రెండు నెలల కిందటో ఎప్పుడో వాళ్ళ కుమార్తె చిన్న పాప కూడా చనిపోవడం జరిగిందంట. చాలా బాధాకరమైన విషయం. అయితే ఇక్కడ ఆ గర్భిణీ స్త్రీ మీద దాడి చేసిన తర్వాత ఈ విషయం సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవడంతో పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. అది కూడా నడిపించుకుంటూ తీసుకెళ్లారు. ఇక్కడ ఈ తర్వాత సీన్ ఎంట్రీ అయింది. ఇక్కడ సీన్ మొత్తం మార్చేశారు. అతను అసలు వైసీపీకి అనుకూలమైనటువంటి వ్యక్తే కాదు, అసలు వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తే కాదు అని చెప్పి తమ సహోదరి చేత ఒక వీడియో చేయించారు. మాకు జనసేన అంటే చాలా పిచ్చి, జగన్మోహన్ రెడ్డి గారు అసలు మాకు ఎలాంటి సంబంధం లేదు, మా అన్నయ్య చేతి మీద పిఎస్కే pawankalyan గారి మీద టాటూ వేసుకున్నారు, అట్లాగే అక్కడ ఏదో కేకు పెడుతుంటే తిందామని పోయాడు మా అన్న తప్ప నుంచి, మా అన్న అసలు మా అన్నకు ఎలాంటి సంబంధం లేదని చెప్పారు. ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం ఏంటి, రెండు విషయాలు చూడాలి. వైసీపీ వాళ్ళు తమ దాకా వస్తే ఎలా బొక్కలోంచి బయటపడాలి, మనం జనాలు మన మొహాన గాండ్రిచ్చి ఊసినా మనం చెప్పేది నిజం, మన పార్టీకి డ్యామేజ్ అవ్వకుండా ఉండాలి, ప్రొటెక్ట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ పార్టీని వాళ్ళే దారుణంగా డ్యామేజ్ చేస్తుంటారు. ఇప్పుడు వాళ్ళు ఏం మాట్లాడారంటే కేకు పెడుతుంటే తినటానికి వెళ్ళాడని చెప్పాడు. సరే చికెన్ పలావ్ భోజనాలు పెడుతుంటే తినటానికి వెళ్ళాడంటే సరే ఏదో లబ్బా ఆశపడిపోయి ఉంటాడు అంటారు. స్వతహాగా ఎవరైనా వైసీపీ కార్యకర్త జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేకపోతే రాజశేఖర రెడ్డి గారి జయంతి వర్ధంతులకి కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంత పిచ్చున్నోళ్ళు పోయి అన్నం తింటారా? అన్నం తిని వస్తే అసలు అతను సంబంధం లేని వ్యక్తి మీద కేసు ఎలా పెడతారు? అసలు దాన్ని అతను ఆర్గనైజ్ చేయలేదు, అందులో పార్టిసిపేట్ చేయలేదు, అలాంటి వ్యక్తులు దాని మీద కేసు ఎలా పెడతారు? అంటే వైసీపీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేము పెద్ద మేధావులం, మమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు లేరు, మేము ఏది చెప్పినా ప్రజలు వింటారు, కాబట్టి ప్రజల్ని మేము మ్యానిపులేట్ చేయగలుగుతాం, అదేం పెద్ద కష్టం కాదు అనేటువంటి ఆలోచనలో వాళ్ళు ఉంటారు. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం తెలుసుకోవాలి. అరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వైసీపీ పార్టీకి దమ్ము ధైర్యం ఉంటే ఒక గర్భిణీ స్త్రీని తన్నటం అనేది, కొట్టడం అనేది, లేకపోతే ఆమెని దూషించడం అనేది చాలా తప్పు ఒకటి. రెండవది, అసలు ఒకవేళ నిజంగా అతను వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాడి వ్యక్తి కాకపోతే అతను బాణాసంచిని ఎందుకు కాలుస్తాడు? అతను పి pawankalyan ఫ్యాన్ అయితే కేక్ తిందామని ఎట్లా వెళ్తాడు అక్కడికి? కేకు కోసం ఆశపడిపోయాడు వాడు. అసలు ఏం చెప్తున్నారు? పిచ్చి పిచ్చి మాటలు చెప్తున్నారు, పిచ్చి పిచ్చి మాటలన్నీ చెప్తున్నారు. ఇది ఈ పాలేరి దీన్ని పబ్లిసిటీ ట్విట్టర్లో వేసింది పోస్టు, జనసేన కార్యకర్త దాడి చేస్తే ఆ నెపాన్ని వైసీపీ మీద నడుతున్నారని. అయితే ఒక రకంగా మనం సరే మీ మాట ప్రకారం అతను జనసేన కార్యకర్త అనుకున్నా, సొంత పార్టీ కార్యకర్త అయినా మహిళ మీద దాడి చేసినందుకు pawankalyan గారు వాళ్ళ కార్యకర్తలు నడి రోడ్డు మీద నడిపించుకొని తీసుకుపోయాడు కదా, తీసుకెళ్ళాడు కదా. మరి ఆ రక ఆ లెక్కలో చూసుకుంటే pawankalyan గారు గ్రేటే కదా. అక్కడ కూడా వాళ్ళ పార్టీ కార్యకర్తను అతను ప్రొటెక్ట్ చేయలేదు కదా, అతను కూడా నడిపించుకొని తీసుకెళ్ళిపోయాడు కదా. మరి ఆ విషయాన్ని ఎందుకు హైలైట్ చేయట్లేదు మీరు? జనసేన పార్టీ వాళ్ళు ఇప్పుడు పార్టీ తప్పు చేసింది ఇక్కడ మేము అనట్లా. అసలు సిద్ధాంతాలు లేని పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో ఉందంటే అది వైసీపీ పార్టీ. దానికి ఒక సిద్ధాంతం లేదు, ఒక విధానం లేదు. ఏదో పెట్టారు పార్టీ, వాళ్ళ నాయన చచ్చిపోయినాడు, సింపతి ఉంది, జనాలు నలుగురిని ఓదార్చారు, అది ఓదార్పు మీద పుట్టిన పార్టీ అది. దానికి ఒక క్రెడిట్ లేదు, క్రెడిబిలిటీ లేదు, తొక్క లేదు, తోటకూర లేదు, దానికి ఒక జెండా లేదు, అజెండా లేదు. ఎవడైనా వాళ్ళ ఫేవర్గా మాట్లాడితే వాళ్ళకి డబ్బులు ఇవ్వటం, లేకపోతే వాళ్ళు ఎవడైనా వాళ్ళకి యాంటీగా మాట్లాడితే వాళ్ళ మీద రాళ్ళు మీద రాళ్లతో దాడి చేయటం, బూతుల మీద బూతుల్లో దాడి చేయటం, ఇది వైసీపీ యొక్క ఎజెండా. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఇట్లాంటి పోరంబోకు బోగ్గాళ్ళని అసలు మనం పెంచి పోషిస్తున్నాం అంటే నిజంగా మనం మన పార్టీ, మనం సొసైటీ ఎలా ఉంది అనేది కూడా మనం థింక్ చేయాలి. ఎందుకంటే అంటే ప్రజలు అంత పిచ్చోడుగా ఉంటాడా? కేకు కోసం ఆశపడేవాడు పోయాడు అక్కడికి, వాడు మన చేతి మీద pawankalyan పి పిఎస్పీకే అని రాసుకున్నాడు అని చెప్తున్నాడు. అలాంటి వ్యక్తి అసలు వైసీపీ వాళ్ళ కేకు తినడానికి వెళ్తాడా? ఊపిరి పోయినా వాడు చేస్తాడా పని? మరి ఎవరిని పబ్లిసిటీ చేయాలని, ఎవరికి మీరు ఇది ఆపాదించాలని చెప్పి చూస్తున్నారు? అంటే ప్రజలు అంత పిచ్చోళ్ళ? ఇట్లా చెప్పే కదా, ఇట్లా చెప్పే కదా అన్నని మింగబెట్టి పదకొండు సీట్లు వచ్చింది. అది కూడా జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు, పుట్టినరోజు ఎక్కడో వేరే చోట జరిగిందంటే అది వేరే. జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు ఆయన వెళ్ళాడంటే ఇంక ఏం చెప్పాలి? వినేవాళ్ళు ఎదవలైతే చెప్పేవాళ్ళు వైసీపీ కార్యకర్తలు సోషల్ మీడియా అని చెప్పాలి. అది అట్లా ఉంటుంది. కొంచెం సిగ్గుందంటారా మీకు? మానవ అభిమానం ఇజ్జత్తుందా? ఏం మాట్లాడుతున్నారు? ప్రజలు గాండ్రించి మనల్ని ఊసి పదకొండు సీట్లకి ఇచ్చినా కూడా ఇంకా మనలో చైతన్యం తెచ్చుకోపోతే ఎట్లా? ఏం ఏసు తప్పు చేశాడు, అరెస్ట్ చేశాడు, లేదు మా కార్యకర్తే రాజకీయ కక్షతోటి తప్పుడు కేసులు పెట్టారు, ఇది ఇది మంచి మాట.
ఇత్తనం మీరు వేస్తే కాదు, ఇత్తనం వాళ్ళదైతే కాయలు మీరు కోసుకుంటున్నారా? ఏం మాట్లాడుతున్నారా బాబు? అరే బాబు, చాలా రాంగ్ అర్థాలు వస్తాయి, ప్లీజ్ దయచేసి నా నోటికి తాళం వేస్తున్నా. బాయ్.